బొమ్మ హెలికాప్టర్ ఎగరడం లేదని అమ్మిన షాప్ యజమానిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఓ బాలుడు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల కేంద్రంలో ఉండే తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే ఒక జాతరకు తాతతో కలిసి వెళ్లిన 10 సంవత్సరాల వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలో 300 రూపాయలు పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు. అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ను ఇచ్చి వేరే బొమ్మ తెచ్చుకున్నాడు. అది ఎగరకపోవడంతో మూడోసారి మళ్లీ వెళ్ళగా యజమాని వేరేది ఇచ్చాడు. ఆ హెలికాప్టర్ కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్ళగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై కోప్పడ్డాడు. దీంతో షాప్ యజమాని తనను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ను పంపగా అప్పటికే షాప్ యజమాని జాతర నుండి వెళ్లిపోయాడు. దీంతో బాలుడి తాతను పిలిచి బాలుడిని సంధాయించి ఇంటికి పంపించారు పోలీసులు.
ఎంత తీసుకున్నావు బేటా?
300 సార్.
ఏమైంది బేటా ఇప్పుడు?
అది ఎగరకొచ్చింది సార్, ఎగురుతుంది.
ఎగరకొచ్చింది సార్. ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
ఎగురుతలేదా?
కింద పడేది సార్.
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
కాదు బేటా, ఇది సెట్ చేయాలి ఫస్ట్. అది రన్నింగ్లో సెట్ అవుతుంది.
నేనే సెట్ చేయాలి.
అది మూడు నాలుగు మాటలు చేంజ్ చేస్తే అది ఎగరకొచ్చింది, అందుకోసం వచ్చిన.
అందుకోసం వచ్చినాం.
వస్తా సార్.
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్.
ఏమైంది?
ఎగరకొచ్చింది సార్.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
సార్ పిలిపి కాఫీ.
ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమో,
ఏ వద్దు, పిల్లలు తినేసి రామసాంగ.
ఏ పడుతుంది.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
సార్, నా మూడు కలర్లు చేంజ్ చేసింది సార్, ఇంకొకసారి రాకన్నారు సార్.
ఆ.
లేదా?
ఎగురుతా అని చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతలేదని ఆయన మీద, ఆ దుకాణం మీద.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగరకొస్తుంది. అలా చూస్తే వినారెడ్డి సార్.
ఏం పేరు నీది?